మీనా కారణంగా తన స్థాయి పెరగడంతో రోహిణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. మీనా అయితే మార్కెట్కి వెళ్తూ ఉండంగా అనుకోకుండా ఒక బాబునైతే కారు గుద్దేయబోతుంది. అప్పుడే మీనా అయితే ఇక ఆ బాబుని కాపాడుతుంది. ఇంతలో అక్కడున్న వాళ్ళందరూ కూడా వస్తారు. కారు ఎంత స్పీడుగా వెళ్ళిపోయిందో, నువ్వు గనక లేకపోతే ఈ బాబు ప్రాణాలే పోయుండేవమ్మా, నువ్వు దేవతల వచ్చి కాపాడావు అంటూ అక్కడున్న వాళ్ళందరూ పొగుడుతూ ఉంటారు. అప్పుడే బాబు తల్లి తండ్రి కూడా వస్తారు. నీ కారణంగా ఈరోజు మా వంశాంకురం నిలబడింది. వీడికి గనక ఏదైనా జరుగుంటే మేము ప్రాణాలతో ఉండేవాళ్ళమే కాదు. ఈ బాబు మాకు ప్రాణం, మాకు ఒక్కగానొక్క కొడుకు. నీ కారణంగా ఇదంతా జరిగిందమ్మా. నీ రుణం మేము ఎప్పటికీ మర్చిపోలేము. మేము నీకు ఏదైనా సహాయం చెయ్యాలి అనుకుంటున్నాము అంటూ వాళ్ళు అనంగానే, లేదండి, నేను ఏదో డబ్బు ఆశించో ఏదో ప్రతిఫలం ఆశించో ఇదంతా చెయ్యలేదు. నేను ఏదో మానవత్వంతో ఇదంతా చేశానంతే. ఈ పరిస్థితిలో మీ బాబే కాదు ఎవరున్నా కాపాడేదాన్ని అంటూ ఇక మీనా అనంగానే, ఇదంతా నీ మంచితనమమ్మా, కానీ మేము మాత్రం నీకు సహాయం చెయ్యాలి అనుకుంటున్నాము అంటూ ఇక వాళ్ళైతే చెప్తారు. సరేనండి, ఏదైనా నాకు అవసరమైనప్పుడు నేనే అడుగుతాను అంటూ మీనా అయితే ఇక చెప్పి ఇంటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇంత లేట్ అయింది, కూరగాయలు తేవడానికి వెళ్ళావా, ఎక్కడికైనా వెళ్ళావా అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే సడన్ గా మీడియా వాళ్ళైతే వస్తారు. ఇక మీడియా వాళ్ళు రావడంతో ప్రభావతి అయితే వాళ్ళని చూసి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి మీడియా వాళ్ళు వచ్చారేంటే, ఏం చేశావు అంటూ కంగారు పడుతూ ఉంటుంది ప్రభావతి. మీడియా వాళ్ళందరూ కూడా అప్పుడే ఇక ప్రభావతినైతే పొగుడుతూ ఉంటారు. ఈరోజు మీ కారణంగా ఒక బాబు బ్రతికాడు అనంగానే ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. నా కారణంగా బాబు బ్రతకడం ఏంటి అంటూ ప్రభావతి అనంగానే, అదేనండి, మీరు మీ కోడలికి నేర్పించిన మంచి బుద్ధుల వల్లే మీ కోడలు వేరొక బాబుని కాపాడింది. ఆ బాబు ఒక కోటీశ్వర్లు బిడ్డ, వాళ్ళే మమ్మల్ని ఇక్కడికి పంపించారు, ఇప్పుడు వాళ్ళు రాబోతున్నారు అంటూ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే షాకే చూస్తుంది. మీలాంటి అత్తగారు ఉండడం ఈ ప్రపంచానికి గర్వకారణం. మీరు మీ కోడల్ని బాగా చూసుకోవడమే కాదు, మంచి బుద్ధులు నేర్పించడం, అందరికీ సహాయం ఎలా చేయాలో నేర్పించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారంట కదా. మీ కోడలే ఇంతకు ముందు చెప్పారు, ఇదంతా మత్తగారు చెప్పిందే, ఎవరికైనా సహాయం చెయ్యాలని మత్తయ్య గారే మాకు నేర్పారని మీ కోడలు చెప్పారు అంటూ ఇక మీడియా వాళ్ళు అనంగానే ఆ మాటకి ఇక ప్రభావతి అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో బాబుని కాపాడిన బాబు తల్లిదండ్రులు అయితే వస్తారు. ఇక వాళ్ళైతే ప్రభావతి చేతిలో అయితే డబ్బులు పెడతారు. మీ కారణంగా ఈ రోజు మా బిడ్డ మాకు ప్రాణాలతో దక్కాడు, అందుకనే మేము ఎంతిచ్చినా విలువ కట్టుకోలేము, కానీ మాకు తోచినంత ఇస్తున్నాము, ఇదంతా మీ దయ వల్లే అంటూ వాళ్ళైతే పొగిడేసరికి ఇక ప్రభావతి అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక మీడియా వాళ్ళ ముందు అందరి ముందు తన స్థాయి అయితే పెరగడంతో ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మీడియా వాళ్ళు వెళ్ళిన తర్వాత, ఏంటత్తయ్య మీ చేతిలో అన్ని డబ్బులు పడేసరికి మురిసిపోతున్నారా అంటూ అనంగానే అప్పుడే రోహిణి చంప అయితే పగలగొడుతుంది ప్రభావతి. నువ్వు ఎప్పుడు నీ తండ్రి దుబాయ్లో ఉన్నాడు అనడమే తప్ప ఎప్పుడైనా నా చేతికింత డబ్బు కానీ నా పరువు ప్రతిష్టలు పెరిగే పని కానీ చేశావా? కానీ మీనా చూడు, ఒక్క దెబ్బతో అందరి దృష్టిలో నన్ను ఎంత గొప్పదాన్ని చేసిందో, నాకు ఎంత డబ్బు తెచ్చిపెట్టిందో, నా స్థాయి కూడా పెరిగిపోయింది, వాళ్ళిచ్చిన డబ్బుతో ఎంతో ఉన్నత స్థానంలో బ్రతకొచ్చు అంటూ ఇక ప్రభావతి అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.